గోకర్ణ మహాబలేశ్వర్ తరచుగా వినే శివ పుణ్యక్షేత్రం. అసలు ఆ పేరు ఎలా వచ్చింది తెలుసుకుందాం. రావణుడు ఓ అసురుడైన మహాదేవుణ్ణి అంకిత భావంతో పూజించేవాడు. ఓ రోజు కైలాసానికి వెళ్ళి నా లంకను ఎవ్వరూ నాశనం చేయకూడదు అని కోరాడు. శివుడు తన ఆత్మలింగం ఇచ్చి ఒక షరతు పెట్టాడు. లంకకు నడిచిపోవాలి, మార్గమధ్యంలో లింగాన్ని నేల మీద ఉంచకూడదు అని. సంధ్యావందనం చేయాలి అని తలచిన రావణుడు దగ్గరలో ఉన్న పిల్లవాడిని పిలిచి కొద్దిసేపు ఈ ఆత్మలింగాన్ని పట్టుకో అని ఇచ్చాడు. అయితే నేను ఎక్కువసేపు ఆగను, 3 సార్లు నీ నామాన్ని పిలుస్తాను, రాకపోతే నేలపై ఆత్మలింగాన్ని ఉంచుతా అని ఆ బాలుడు అనగానే వచ్చింది గణేశుడు అని గ్రహించలేక సరే అంటాడు రావణుడు. రావణుడు నదిలోకి దిగగానే బాలుని రూపంలో ఉన్న గణేశుడు 3 సార్లు రావణుణ్ణి పిలుస్తాడు. రావణుడు రాలేకపోవడంతో లింగాన్ని నేలపై ఉంచి వెళ్లిపోతాడా గణేశుడు. రావణుడు తన 20 చేతులతో లింగాన్ని లేపడానికి ప్రయత్నించినా అది కదలలేదు. రావణుడి శక్తికి ఆ లింగం ఆవు చెవి ఆకారంలో మారిపోయింది. అందుకే ఆ క్షేత్రాన్ని గోకర్ణ అని పిలుస్తారు.
గోకర్ణ మహాబలేశ్వర్ తరచుగా వినే శివ పుణ్యక్షేత్రం.
ఆ లింగాన్ని మహాబలేశ్వర్ అని కూడా అంటారు.
అసలు ఆ పేరు ఎలా వచ్చింది తెలుసుకుందాం.
ఎందుకంటే మహాబలశాలి అయిన రావణుడు కూడా కదిలించలేకపోయాడు అని అర్థం.
అసలు ఆ పేరు ఎలా వచ్చింది తెలుసుకుందాం.
గొప్ప పుణ్యక్షేత్రాన్ని మీలో ఎంతమంది దర్శించారో కామెంట్ సెక్షన్లో తెలపండి.
రావణుడు ఓ అసురుడైన మహాదేవుణ్ణి అంకిత భావంతో పూజించేవాడు.
హరహర మహాదేవ శంభో శంకర.
ఓ రోజు కైలాసానికి వెళ్ళి నా